రాజకీయ చదరంగంలో ఒకరిది ఒకసారి పై చేయి ఉంటుంది, ఇంకొకరిది ఇంకోసారి పై చేయి ఉంటుంది. 2019 ఎలక్షన్స్ ముగిసిన తర్వాత 2024 ఎలక్షన్స్ వరకు కూడా జగన్మోహన్ రెడ్డిదే పై చేయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు పాలనా పరంగా కానీ, ఇటు న్యాయపరమైన విషయాల్లో కానీ, లేదంటే ప్రతిపక్షాల మీద పై చేయి సాధించే విషయంలో కానీ, ముఖ్యంగా 2024 ఎలక్షన్స్కి ముందు, అంటే ఎలక్షన్స్ ఇంకా కొన్ని రోజులు రాబోతున్నాయి అనగా chandrababu naidu గారి పైన కేసులు స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి కానీ ఆయన ఇబ్బంది పెట్టడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా సక్సెస్ అయ్యారనుకోవచ్చు. ఎందుకంటే ఒక 5-6 నెలల పాటు వాళ్ళు గిలగిల కొట్టుకున్నారు. 2024 ఎలక్షన్స్ తర్వాత ఓ పక్కన ఎంపీలు రాజీనామా చేయటం, ఇంకో పక్కన రోజుకొక కేసు, కాదంబరి జత్వాని కానీ అంటే ఎంపీలు నందిగం సురేష్ లాంటి వాళ్ళని అరెస్ట్ చేయడం కానీ, సీనియర్ నాయకులు కొంతమంది జనసేన పార్టీలో చేరడం కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కంటి మీద కునుకు లేకుండా ఉందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఎలక్షన్స్కి ముందేమో 23 సీట్లతోనే ఉన్న chandrababu naidu ఎటూ కదలలేక విలవిలలాడిన పరిస్థితి. ఇప్పుడు ఓ పక్కన షర్మిల తన సొంత చెల్లి, ఇంకో పక్కన రోజుకొక కొత్త కేసు, ప్రకాశం బ్యారేజ్ని బోట్లతో గుద్దబోయారు అని చెప్పేసి, ఆ వరదల విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి చేశాడని చెప్పేసి, సో ఇవన్నీ కూడా ఎలిగేషన్స్. ఇప్పుడు తిరుపతి లడ్డు, సో ఇలాగ ప్రతిరోజు ఏదో ఒకటి ఏదో ఒకటి. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడే తీరు చూస్తూ ఉంటే ఎక్కడ కూడా టెన్షన్ పడుతున్నట్టుగా అనిపించదు. బాలినేని శ్రీనివాసరెడ్డి గోడ దూకారు కదా అని చెప్పేసి అంటే, పోనీ అబ్బా పోన్లే ఇంకొకరు కొత్త వాళ్ళు వస్తారులే ఏమైంది అని చెప్పేసి ఆయన నిజంగానే పైకి ఎలా మాట్లాడుతున్నారా, మనసులో ఆ అలజడి లేదా ఆందోళన లేదా అనిపిస్తూ ఉంటుంది. ఏది ఏమైనా కానీ జగన్మోహన్ రెడ్డిని ఇరకాటంలో పెట్టడంలో కానీ, రాజకీయంగా దెబ్బతీయటంలో కానీ 2024 ఎలక్షన్స్ తర్వాత అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం chandrababu naidu గారు సక్సెస్ అయ్యారని చెప్పవచ్చు.